హ్మ్.
మన ఫోన్ నెంబరు కనబడకుండా సెంటర్ పేరు, ఆ వైన్ షాప్ ఫోటో, ఏది ఈ బెల్ట్ షాప్ ఫోటో అప్లోడ్ చేయించమని చెప్పండి.
హ్మ్. హ్మ్. బెల్ట్ షాప్ అది. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఏ థ్రెట్ ఉండదని చెప్పమనండి.
హ్మ్. అవును.
లక్షల ఫోటోలు వస్తాయి, లక్షల ఫోటోలు.
హ్మ్. హ్మ్.
యాక్షన్ తీసుకోమనండి, నిజాయితీగా చెప్పండి,
అవును. హ్మ్. హ్మ్. మళ్ళీ వెంటనే క్లోజ్ చేసాం, దాని మీద కేసు పెట్టామని కూడా వీళ్ళు పెట్టాలి, అవసరమైతే ఒక ఫోటో పెట్టాలి.
చెప్పండి, చెప్పండి, దేవుళ్ళు అవుతారు మీరు.
హ్మ్. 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 కానీ ప్రతిపక్షం దీని మీద సీరియస్ గానే ఉందా సార్? ఇంకా సీరియస్ గా ఉండాల్సిన అవసరం ఉందా?
ఏం సీరియస్గా ఉండి ఏం ఉపయోగం? నిన్న అదేదో ఆ శ్యామల వీళ్ళని ఎవరినో పిలిచారట, బెల్ట్ షాపులు లేవని చెప్పమంటారట వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
నీకెవడు చెప్పాడు, ఎక్కడుందో చెప్పు, అసలు బెల్ట్ షాపులు రాష్ట్రంలో లేవని అడుగుతారట అధికారులు.
హుహు. హ్మ్. హ్మ్.
అది విని వీళ్ళు నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లేదు అనమాట.
లేదు మా మరి మేము లేదు, మేము అధిష్టానం చెప్పినట్టే చెప్పాం, వాళ్ళు చెప్పమన్నారు చెప్పామన్నారంట కదా, అది కూడా రాశారు ఆ వెర్షన్ కూడా.
అదే అదే అది పేపర్లో రాశారు కాబట్టి అంతే అయి ఉండాలి అంతే వాళ్ళకి,
ఉమ్, అంటే ఇంకా ఫైనల్ గా పైన ఏం చెప్తా చెప్తున్నా వైసీపీ వాళ్ళు అన్నట్టు.
అంతే.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి మద్యం షాపుల వ్యవహారంలో ఏదో జరుగుతోంది, పెద్ద స్కామే ఇది. వన్ సైడ్ వెర్షన్ చూస్తారా, వాళ్ళు రాస్తేనే వార్త, వాళ్ళు రాస్తేనే నిజమని అనుకుంటారా అనేది కూడా ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. కాకపోతే మద్యం షాపుల నుంచి వసూళ్లు చేసే అది ఎక్సైజ్ శాఖ నుంచి.